ఫ్రెండ్స్ తెలుసుగా మా బావ.
ఎరా నువ్వు ఇంకా బతికే ఉన్నావా? చచ్చిపోలా?
ఇవాళ bezawada Sanath Nagar వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి
ఓజీ ట్రెండ్స్ బట్టల షాప్కి. అది ఎవరిదో కాదు, మన గుడివాడ అబ్బాయి అబ్దుల్ అలీమోల్ షాపు. అసలు ఇక్కడ డ్రెస్సులు బట్టలు ఎలా ఉంటాయో చూపిస్తాను, ఓకేనా? పదండి చూపించండి, ఇటు చూపిండి. చాలా బాగున్నాయి డ్రెస్సులు. అసలు ప్యాంట్లు అయితే షర్ట్లు ఏంటి ఎక్సలెంట్గా ఉన్నాయి. అదిగోండి మా బావ.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇప్పుడు ఇది ఈడు అవ్వగానే మా బావ చేస్తాడు, మంచి డ్రెస్ చేస్తాడు. ఇవాళ గుడివాడ దద్దరిల్లిపోద్దంట. చెప్పండి ఎలా ఉన్నాయి బట్టలు చెప్పండి.
బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. బట్టలు తీసుకుంటానికి ఇప్పుడు గుడివాడ నుంచి ఇక్కడికి వచ్చింది నేను.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
మరి మన గుడివాడ వాళ్ళకి కూడా చెప్పండి రమ్మని.
గుడివాడ వాళ్ళకి అలీం గారు బాగా తెలుసండి. చాలా మంది అలీం గారు
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు.
అలీం గారు ఫ్రెండ్స్ ఉన్నారా?
ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు గుడివాడలో, కానీ నాకు తెలుగు స్వచ్ఛంగా రాదు.
ఓకే ఓకే.
ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమైన.
మామూలుగా అక్కడక్కడ కొద్దిగా.
రాకపోయినా రాకపోయినా కానీ మీరు ఫేస్బుక్ స్టార్ కదండి.
అరే అదేం లేదులేండి బావగారు,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మీరే చెప్పేస్తున్నారు మొత్తం.
బాగున్నాయి, మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా రండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. మంచి బట్టలు చాలా బాగున్నాయి, అతి తక్కువ రేట్లో ఉన్నాయి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.